నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ముస్లింల అత్యంత పవిత్రమైన మాసం రంజాన్ మాసం. మరి ఈ రంజాన్ మాసంలో నెల రోజుల పాటు ఉపవాస దీక్షను ఎందుకు చేస్తారో తెలుసా? చాంద్రమాన కాల ప్రకారం ఇస్లామియా క్యాలెండర్లో తొమ్మిదవ నెలనే రంజాన్ మాసం. మరి ఈ మాసాన్ని ముస్లింలు అత్యంత పవిత్రమైనదిగా భావించడానికి గల ప్రధాన కారణం ఈ మాసంలోనే దివ్యఖురాన్ ఆవిర్భవించబడింది. సూర్యోదయం కంటే ముందే సహరీ భోజనంతో ఉపవాస దీక్షను ప్రారంభిస్తారు. దీనినే సాహు అంటారు. ఎలాంటి నీరు ఆహారం తీసుకోకుండా భక్తి శ్రద్ధలతో సూర్యాస్తమయం వరకు కఠోర ఉపవాస దీక్షను చేసి ఆ తర్వాత ఖర్జూర పండ్లతో కూడిన ఇఫ్తార్ విందును ఆరగించి ఉపవాస దీక్షను ముగిస్తారు. ఇలా నెల రోజుల పాటు ఈ ఉపవాస దీక్షలు చేస్తారు. ఈ రంజాన్ మాసంలో ముస్లింలు వారి వారి స్థాయికి తగ్గట్టుగా దాన ధర్మాలు చేస్తారు. భగవంతుడు వారికి ఇచ్చిన గొప్ప అవకాశంగా సాటివారి పట్ల మానవత్వం చాటడమే రంజాన్.
ఈ రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని తాళ్లూరు గ్రామంలో ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో రంజాన్ ఉపవాస దీక్షలు చేస్తున్నారు. దీనిలో భాగంగా సహారీ మరియు ఇఫ్తార్ ఏర్పాటు చేస్తూ వారి వారి ఆధ్యాత్మిక చింతన, ప్రేమ, ఉపకారం, మానవ సేవ, ఐక్యతను పెంపొందించి మంచి వైపు నడిపించే విధంగా ఈ కార్యక్రమాలు ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో తాలూరు ముస్లిం మత పెద్దలు మరియు ఆ ముస్లింస్ యూత్ కమిటీ కుర్రాళ్లు పాల్గొన్నారు.
తుని మండలం తాళ్ళూరు గ్రామం మసీద్ జామియా మసీద్ నుంచి మాట్లాడుతున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇది పవిత్రమైన రంజాన్ మాసం. అంటే సంవత్సరానికి పన్నెండు నెలల్లో రంజాన్ మాసం అతి ప్రముఖత కలిగిన మాసం. రంజాన్ నెల యొక్క ప్రముఖత గురించి పవిత్రమైన ఖురాన్ పాక్ గ్రంథంలో కూడా రెండవ పారాలో షార్ రంజాన్ ఉంజిలి తిహుల్ ఖురాన్ ఉదల్ నాసి ఈ యొక్క ఆయతులో రంజాన్ ఒక ప్రముఖత గురించి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా రంజాన్ నెలలో ముస్లింలు అందరూ కూడా ఉపవాసాలు తప్పనిసరిగా పాటిస్తారు. ఇది దైవాజ్ఞ. ప్రతి ఒక్క ముస్లిం కూడా ఉపవాసం తప్పకుండా పాటించవలసిన అవసరం తప్పనిసరిగా ఉంది. అందువల్ల దీని గురించి మరి పవిత్ర ఖురాన్ పాక్ గ్రంథంలో కూడా ఈ విషయం తెలియపరచడం జరిగింది. ఉపవాసం లేకపోతే దానికి పరిష్కారం ఏంటో కూడా పవిత్రమైన ఖురాన్ పాకులో తెలియపరచడం జరిగింది. అదేవిధంగా హదీస్ పాకులో కూడా విషయం తెలియపరచడం జరిగింది. అదేవిధంగా రంజాన్ నెలలో మరి ఆఖరి భాగం రంజాన్ నెల మూడు భాగాలుగా విభజ- విభజించడం జరిగింది. ఒకటో భాగం, రెండవ భాగం, మూడో భాగం. మూడో భాగం ఆఖరి పది రోజులు. ఈ ఆఖరి పది రోజులు చాలా విలువైనవి అని తెలియపరచడం జరిగింది. ఈ ఆఖరి పది రోజుల్లో మరి తోకరా లైలతుల్ కదర్ రాత్రి ఉంది. మరి ఈ రాత్రి వెయ్యి నెలల కంటే కూడా శ్రేష్టతరమైందని పవిత్రమైన ఖురాన్ పాక్ గ్రంథంలో తెలియపరచడం జరిగింది. అంటే ఒక ఈ నెలలో ఇబాదత్ చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో ఒక రాత్రిలో అంత పుణ్యం లభిస్తుందని తెలియపరచడం జరిగింది. అయితే చాలా మంది ఒకే రాత్రి అంటే ఏదో ఒక రాత్రి నిర్ణయించుకొని ఇబాదత్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఒకే రాత్రి అని కాదు, దేశీ రాత్రి అన్నారు. ఈ యొక్క నెల ఈ యొక్క ఆఖరి పది రోజుల్లో దేశీ రాత్రులు అన్నారు. దేశీ రాత్రి ఇరవై ఒకటో రాత్రి కానీ, ఇరవై మూడవ రాత్రి కానీ, ఇరవై ఐదో రాత్రి కానీ, ఇరవై ఏడవ రాత్రి కానీ, ఇరవై తొమ్మిదో రాత్రి కానీ, ఈ యొక్క రాత్రుల్లో అన్ని రాత్రులు కూడా మనం ఇబాదత్ చేయాలా. ఏదో ఒక రాత్రి లైలతుల్ కదరు ఒక ప్రముఖ పుణ్యాలు అబుద్ధాలు ఏదో రాత్రి లభిస్తాయి అని, ఈ రాత్రుల్లో ఏ రాత్రి దాగి ఉందో అల్లాకే తెలిసిందని తెలియపరచడం జరిగింది. అందువల్ల ఈ అన్ని రాత్రులు కూడా ముస్లింలు ఇబాదత్ చేయడం జరుగుతుంది అన్నమాట. అందువల్ల దీని ప్రముఖత గురించి కూడా మరో ముప్పై ఖురాన్ పాకు గ్రంథంలో, దైవదత్త గ్రంథం ఖురాన్ పాక్ గ్రంథంలో ముప్పై పారాలో ఎన్నహుల్లాహు ఈ లైలతుల్ ఖద్ర్ అనే సూరాలో ఈ లైలతుల్ ఖద్ర్ ఒక ప్రముఖత గురించి, ఖురాన్ ఒక ప్రముఖత గురించి తెలియపరుస్తుంది. అందువల్ల రంజాన్ నెలలోనే దైవదత్త గ్రంథాలన్నీ కూడా భూమి మీదకి దింపడం జరిగింది. పవిత్రమైన ఖురాన్ పాక్ గ్రంథం మరి రంజాన్ నెలలోనే ఈ భూమి మీద దింపడం జరిగింది. అదేవిధంగా గతం గడిచిపోయిన టైంలో కూడా హజరతే మూసా అలైహిస్సలాం గారు పైన ఇంజీల్ అనే గ్రంథం కూడా రంజాన్ నెలలోనే దింపబడింది. అదేవిధంగా మరి దావూద్ అలైహిస్సలాం గారి పైన జబ్బూర్ అనే గ్రంథం కూడా రంజాన్ నెలలోనే దింపబడింది. అదేవిధంగా హజరత్ ఈసా అలైహిస్సలాం వారి పైన ఇంజీల్ అనే గ్రంథం కూడా రంజాన్ నెలలోనే దింపబడింది. అందువల్ల రంజాన్ నెల పూర్తిగా ఇది దైవతో అనుసంబంధమైనటువంటి నెల. అందువల్ల భక్తులు ఈ నెలలో అధికంగా ప్రార్థన చేయడం జరుగుతుంది. అందువల్ల మామూలు నెలల కంటే ఈ నెలలో చేసిన ప్రార్థనకి చాలా అధిక పుణ్యాలు ఇవ్వడం జరుగుతుంది, చాలా అధిక పుణ్యాలు ఇవ్వడం జరుగుతుంది. ఒక పుణ్య కార్యక్రమం చేసినట్టయితే డెబ్బై పుణ్య కార్యక్రమాలు చేసినంత పుణ్యం దొ- దొరుకుతుందని తెలియపరచడం జరుగుతుంది. అది నమాజ్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, జిక్రుదానం కావచ్చు, జకాత్ ఇవ్వచ్చు, సదకా ఇవ్వచ్చు, ఇతర దానా ధర్మాలు ఏదైనా సరే, ఇతర పుణ్య కార్యక్రమాలు ఏ చేసినప్పటికీ కూడా పుణ్య కార్యక్రమాలని మనం వర్ణించలేము. అనేక విధాలుగా పుణ్య కార్యక్రమాలు ఉన్నాయి. అందువల్ల అందులో ఏ పుణ్య కార్యక్రమం చేసినా కూడా దానికి ఒక దానికి డెబ్బై రెట్లు ఈ రంజాన్ మాసంలో జరుగుతుందని మనకి హదీస్ పాకులో తెలియపరచడం జరుగుతుంది. డెబ్బై కాదు, వందని వంద కాదు, లక్షని లక్ష కాదు, దాని విలువ ఎంతో మనం కట్టలేము, అల్లాకే తెలుసని కూడా మరొకరి వాయితలో ఈ విషయం తెలియపరచడం జరిగింది. అందువల్ల ఈ రంజాన్ నెల చాలా పవిత్రమైన రంజాన్ రంజాన్ నెల. అందువల్ల ఇంత పవిత్ర రంజాన్ నెలని ముస్లింలు ఎంతో మరి భక్తి శ్రద్ధలతో ఈ రంజాన్ నెలలో ఎంతో వినయపూర్వకంగా మరి అల్లాహకు ఆరాధన చేస్తూ మంచి జీవితాన్ని మంచి సాంప్రదాయంతో ఎటువంటి దుర్గుణాలు లేకుండా, ఎటువంటి గొడవల కక్షలు లేకుండా ఎంతో సామరస్యంగా మరి అన్ని మతాల వారిని గౌరవిస్తూ, అన్ని మతాల్ని కూడా ఏ మతాన్ని కూడా కించపరచకుండా అన్ని మతాలు గౌరవిస్తూ ఒక ప్రార్థన అల్లాహకు ప్రార్థన చేస్తుంటారు ఈ యొక్క నెలలో. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం. తుని మండలం తాళ్ళూరు గ్రామం జనం వేసి మాట్లాడుతున్నాం. ఒక ఖురాన్ ము- ముప్పై పారాలుగా విభజించబడింది. ఈ ముప్పై పారాలు ఈ ముప్పై ఇరవై ఏడు రోజుల్లో మా గురువుగారు అని ఉంటారు ఆఫీసర్, ఆయన ఈ ముప్పై పారాలు కూడా ఇరవై ఏడు రోజులు మాకు వినిపిస్తారు. ఆయన చూడకుండానే అది మేమంతా వెనకాల ఉండి ఎంతో ఇది దానివల్ల మాకెంతో కూడా సభ జరుగుతుంది. అందరూ కూడా పనులతో ముఖ్యంగా ఏంటంటే నెల ముప్పై రోజులు ఖచ్చితంగా ముస్లిం అయినోడు ఆడా మగ పిల్లలు కూడా అందరూ కూడా నెల ముప్పై రోజులు కూడా ఉపవాసాలు ఉండాలా. సూర్య అస్తమైన తర్వాత దాన్ని నిర్మించుకోవాలా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
వబరకాతుహు. షహర్ రమదాన్ అల్లజీ ఉంజిల ఫీహిల్ ఖురాన్. అల్లాహ్ తబారక వ తఆలా చిట్ట చివరి గ్రంథమైనటువంటి పవిత్ర ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు. షహరు రమదాన్ అంటే రమజాన్ మాసంలోనే అల్లాహ్ తాలా ఖురాన్ని అవతరింపజేశారు. అంటే రమజాన్కి మరియు ఖురాన్ గ్రంథానికి చాలా చక్కటి అనుసంబంధం ఉన్నది. ఈ నెలలో ప్రతి ఒక్కరూ కూడాను ఖురాన్ని చదవాలి. ఖురాన్ అనేది కేవలం ముస్లింల కోసమే కాదు, ప్రతి ఒక్కరి కోసం, మానవ జాతి కోసం పంపించినటువంటి గ్రంథము. ఈ ఖురాన్ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ చదివి అందులో ఉన్నటువంటి మంచి మాటలను తెలుసుకొని స్వర్గం వైపు తీసుకెళ్లే ఆ దారిని, మార్గాన్ని మనం స్వీకరించాలి, ప్రయత్నించాలి.
रमज़ान महीना जो है कुरान में नाजिल हुआ है। या अय्युहल्लज़ीना आमनू कुतिबा अलैकुमुस सियामु कमा कुतिबा अलल लज़ीना मिन क़ब्लिकुम लअल्लकुम तत्तकून।
ये रमज़ान महीना <clears throat> हर एक के लिए मतलब पहले लोगों के लिए रखा गया था और अब हम लोग उसको मतलब सबके लिए है रमज़ान का महीना। पहले एक उम्मत भी रखे थे और हम लोगों के लिए भी रोज़ा रमज़ान का महीना रखना है। हर एक मुसलमान को रमज़ान का रोज़ा रखना है। रमज़ान के महीने में कुरान शरीफ की तिलावत वगैरह ज़्यादा से ज़्यादा <clears throat> तस्बीहात की ज़रूरत करना है। <clears throat> अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।